పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మాజీ మున్సిపల్ చైర్మన్ ముళ్ళపూడి రేణుక నేతృత్వంలో కౌన్సిల్ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కౌన్సిల్ సమ్మేళనం ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. మొట్టమొదటి మున్సిపల్ మహిళా చైర్పర్సన్ ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో తన కౌన్సిల్ సభ్యులను సత్కరిస్తున్నట్లు తెలిపారు.
ముందుగా పెద్దలు, గౌరవనీయులు తాతగారు ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారి ఆశీర్వాదాలతో, అలాగే మాజీ పార్లమెంటు సభ్యులు పెద్దలు బుల్లిరామయ్య గారు, అలాగే మాజీ శాసనసభ్యులు పెద్దలు వైటి రాజా గారి యొక్క సహకారంతో తణుకు మున్సిపాలిటీకి మరి తొలి మహిళా చైర్పర్సన్గా చేసేటువంటి ఒక సువర్ణ అవకాశం నాకు లభించింది. ఈ తణుకు మున్సిపాలిటీకి మొట్టమొదటి చైర్మన్గా ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు చేసినప్పుడు దీనికి ఒక మాస్టర్ ప్లాన్, అంటే మన తణుకు అంటేనే హరిశ్చంద్ర ప్రసాద్ గారు, హరిశ్చంద్ర ప్రసాద్ గారు అంటేనే తణుకు, తణుకుకి ప్రపంచ పటంలో ఒక ప్రత్యేకత సృష్టించి ఈ తణుకుని ఎక్కడికి వెళ్ళినా మేము తణుకు అని గౌరవంగా చెప్పుకునేటువంటి పరిస్థితిని మరి కల్పించినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఈ మున్సిపాలిటీకి మొట్టమొదటి చైర్మన్గా కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి దీనికి భవిష్యత్తును రూపొందించారు. ఆ క్రమంలో నేను మహిళా చైర్పర్సన్గా మొట్టమొదటిసారి ఇక్కడ రిజర్వేషన్ అయ్యి నేను వచ్చినప్పుడు కూడా వారి యొక్క అడుగుజాడల్లో, వారి యొక్క డైరెక్షన్లో మనం ఈ యొక్క మున్సిపాలిటీని మరి మూడు సంవత్సరాలు ఆదర్శ మున్సిపాలిటీగా మనం ప్రభుత్వం నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మనం అవార్డు తీసుకుంటాం జరిగింది. ముఖ్యంగా చూస్తే అప్పుడు మనం ఈ మున్సిపాలిటీ అనగానే మనకి పౌర సేవలు పౌర సేవలు మనం టైంకి అందించాలి, సకాలంలో సరైనటువంటి విధంగా ఇబ్బంది లేకుండా చర్యలు మన యొక్క సేవ ఉండాలనేటువంటి దృక్పథంతో ఆ రోజు ఒక సిటిజన్ చార్టర్ అనేటువంటిది పెట్టి విత్ ఇన్ గివెన్ టైం మనం సర్వీసెస్ ఇవ్వాలి, ఇవ్వకపోతే పెనాల్టీ మనము పే చేసేటువంటి పరిస్థితి ఉండాలి అని చెప్పి అక్కడితో మొదలు పెట్టాం. అక్కడితో మొదలుపెట్టి ప్రజలు కోరుకునేటువంటి శానిటేషన్ కానీ, క్లీన్ అండ్ గ్రీన్ కానీ, పార్కుల్ని డెవలప్మెంట్ చేయటం కానీ, ఆ ఆ దానిలో భాగంగానే మనం చూస్తే ఈరోజు ఎన్టీఆర్ పార్క్ మనకి తణుకులో అందరూ ఒక ఫ్యామిలీ కలిసి వెళ్ళటానికి ఎక్కడికి ప్లేస్ లేదు, ఒక ఎంటర్టైన్మెంట్ లేదు, పిల్లలకి ఆడుకుంటానికి లేదు అని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ పార్క్ని గెయిల్ వారి యొక్క సహకారంతో పదిహేను లక్షలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ తోటి ఈరోజు మనం ఉన్నటువంటి ఒక అందమైన ఎన్టీఆర్ పార్క్ని మనం ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మనం అనేక విషయాల్లో ఒక రిఫార్మ్స్, ఒక ఫస్ట్ టైం మనం సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ని మనం తణుకు మున్సిపాలిటీలో ఏర్పాటు చేసుకున్నాం. డంపర్ ప్లేసర్ని, డంపర్స్ అన్నిటిని కొని ఒక ఆధునికంగా, అంటే అప్పటి వరకు చెత్త చెత్త బుట్టల్లో, చెత్త వీటిల్లో వేస్తే కుండీల్లో వాటి నుండి మాన్యువల్గా చేసేవాళ్ళు. మనం ఈ యొక్క డంపర్ ప్లేసర్ని పెట్టి ఆ తరువాత రాష్ట్ర వ్యాప్తంగా మరి డంపర్ ప్లేసర్స్ కొన్నటువంటి పరిస్థితి కూడా మనం గుర్తు, ఇప్పుడు నాకు ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అలాగే చూస్తే మనం ఆ, అనేక అంశాల పట్ల ఒక డ్రింకింగ్ వాటర్ కానీ లేదా లైటింగ్ కానీ, అన్నిటికంటే ముఖ్యంగా సంపూర్ణ అక్షరాస్యత. అప్పుడు ఒక లిటరసీ క్యాంపెయిన్ జరిగితే తణుకు మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, మహిళలు ముఖ్యంగా వాళ్ళు సంతకం పెట్టేటప్పుడు డ్వాక్రా మహిళలు కానీ ఇతరత్ర ఎవరైనా సరే వాళ్ళు ఒక దాని మీద సంతకం పెడుతున్నారంటే ఏ పేపర్ మీద వాళ్ళు సంతకం పెడుతున్నారో వాళ్ళు స్వతహాగా చదువుకొని వాళ్ళు సంతకం పెట్టాలి అని చెప్పి ఆ రోజున కలెక్టర్ మోన్ మన పూనం మాలకొండయ్య గారు, మేము మున్సిపాలిటీ తరపున అనేక కార్యక్రమాలు చేపట్టి మొట్టమొదట మరి కంబైన్డ్ స్టేట్లో టోటల్ లిటరేట్ టౌన్ కింద తణుకు మున్సిపాలిటీని గుర్తించి ఆ రోజు దానికి కూడా అవార్డు ఇవ్వటం జరిగింది. సో వీటన్నిటిలో చూస్తే మాకు ఒక అదృష్టం కలిగింది. మున్సిపాలిటీ ఏర్పడి రజతోత్సవం మా కౌన్సిల్ టైంలో జరిగితే, ఇప్పుడు మా కౌన్సిల్ మేము ప్రమాణ స్వీకారం చేసి.